Jagtial పట్టణం నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మౌలిక వసతుల నిర్మాణ పనులను అధికారులు, నాయకులతో కలిసి పరిశీలించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇళ్లను పూర్తి చేయడం జరిగిందని అన్నారు. దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఇళ్లకు సీసీ రోడ్లు పూర్తి చేయడం జరిగిందని, పదహారు లక్షల లీటర్ల వాటర్ ట్యాంకును సరస్వతి గుట్టపై నిర్మించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. డబుల్ బెడ్రూమ్ కాలనీలో పలువురు నూతన గృహప్రవేశ కార్యక్రమాల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలపడం జరిగిందని అన్నారు. గతంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు సైతం మౌలిక వసతుల కల్పన జరగలేదని అన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టు జగిత్యాలలోనే అని, ప్రతి నియోజకవర్గానికి పదిహేను వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు కాగా ఎక్కడ పూర్తి చేయలేదని ఆయన గుర్తు చేశారు. నూకపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీని Jagtial మున్సిపల్లో కలపడం జరిగిందని, గెజిట్ కూడా రావడం జరిగిందని, Jagtial మున్సిపల్ నుండి నిధులు కేటాయించడం, సిబ్బంది నియమించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ఏమమ్మా నీళ్ళు వస్తున్నాయా పైకి? నీళ్ళు వస్తున్నాయా? అధికారులు కూడా చెప్తున్నారు. కరెంట్ రాకపోతే ఇబ్బంది, ఫ్రీ కరెంటు వన్ కేవీ కట్టండి. ఏదైనా కరెంట్ కనెక్షన్ ఇవ్వకపోతే మీకు మాకు చెప్పు, మీకే చెప్పండి, లేకపోతే మన ఎమ్మెల్యే గారికి చెప్పండి, ఇప్పిస్తారని చెప్పు. అందరినీ రమ్మని చెప్పు. అందరు వస్తే ఓ లేకపోతే వైర్లు కట్ చేస్తారు, పైపులు కట్ చేస్తారు. దాని మీద మీటింగ్ పెడితే భూభారతి మీద నడుస్తుంది. వీలైతే ఇవాళ డీ గారు ఇక్కడ అర్జెంట్ గ్రేవ్యార్డ్ విషయంలో క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్, హిందూస్ చేయాలి. మీరు ఇప్పుడు అర్జెంట్ ఉన్న వాళ్ళు ఉంటే టిఆర్ నగర్ పోయి చేసుకోవాలి. వస్తుంది, మనకు కూడా గోదాములు వస్తాయి. ఇంకా కూడా వెళ్తా ఉన్నారు.
మా బిడ్డ, ముగ్గురు బిడ్డలు. సెల్ఫ్లు కట్టేసుకున్నారు ఇక.
మంచిగా చెప్పండి తప్ప
అంటే మూడు వందల ఇళ్ళలో కూడా అది రోడ్డు కాలేదు సార్. మరి ఆ, అక్క బిడ్డకు వచ్చింది అద్దమంటే రోడ్డు కాలేదు ఇంకా ఏమి.
చేయిస్తున్న అదే పనులు ఉన్నాయి ఇక నేను ఒకటి ఇక రోడ్డు మెల్లగా అవుతుంది, మనం ఇల్లు మంచిగా చేసుకోవాలి.
ఆ, అదే.
బయట అయితే ఎవరు తప్పు కూడా
అర్థమైంది ఒకటి ఒకటి ఇప్పుడు ఆ తారకరావు నగర్ నలభై ఏళ్ళకి నేను వచ్చినాక చేసిన ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది ఇబ్బంది, అంటే నలభై ఏళ్ళు ఉండొచ్చు.
అన్నీ వస్తాయి.
అర్థమైందా? వచ్చినాయి ఆడ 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 వచ్చి ఉంటాయి కదా, ఒక దగ్గర రావు. అలా కూడా వచ్చి ఎక్కడ ఎక్కడ ఉండమన్నది. అందరు ఉంటేనే ఏవాడ కావాడ చెప్పాలి. మీరు కూడా రాము, మీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా Jagtial ఉన్నారు కదా గంగాధర్, మీరు అందరూ కూడా మీ వాడకట్టోళ్ళకు దగ్గర దగ్గర నూట యాభై మందికి ఇల్లు వచ్చినాయి ఇలాగడ్డ ఏరియాలో. అందరు రమ్మన్నారు. పేదలు గాంధీనగర్ వాళ్ళు ఉన్నారా? ఇక్కడ అందుకే వచ్చిన ఇవాళ ఇళ్ళ కోసం చాలా మంది అని తెలిసింది, చెప్పింది మీ వాడి పెద్దలు. ఇవన్నీ సార్ ఇది మీరు జేసీబీలు పెడతారా, అవన్నీ పెట్టేసేసి చేసి ఆ మట్టి అట్లాంటివి ఉంటాయి ఇక్కడ ఇక్కడ నేర్పించేసి వినరా చేస్తేనే ఇదంతా ఇదవుతుంది. ఇది ఒక్కొక్కరు ఇట్లా ఈ ప్లాన్లతో ఏమవుతుంది ఇంపాసిబుల్. ఈ ఇరవై ముప్పై మంది పెడితే అయ్యేదా? ఇది కొత్త ఊరు కట్టినట్టునే, ఇది Jagityal కట్టినట్టు చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. చేయించి ఇమీడియట్గా కలెక్టర్ తోటి అప్రూవల్ తీసుకోరు. అందుకే వచ్చిన ఇవాళ ఇళ్ళ కోసం చాలా మంది అని తెలిసింది, చెప్పింది మీ వాడి పెద్దలు. ఇవన్నీ సార్ ఇది మీరు జేసీబీలు పెడతారా, అవన్నీ పెట్టేసేసి చేసి ఆ మట్టి అట్లాంటివి ఉంటాయి ఇక్కడ ఇక్కడ నేర్పించేసి వినరా చేస్తేనే ఇదంతా ఇదవుతుంది. ఇది ఒక్కొక్కరు ఇట్లా ఈ ప్లాన్లతో ఏమవుతుంది ఇంపాసిబుల్. ఈ ఇరవై ముప్పై మంది పెడితే అయ్యేదా? ఇది కొత్త ఊరు కట్టినట్టునే, ఇది Jagityal కట్టినట్టు చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. చేయించి ఇమీడియట్గా కలెక్టర్ తోటి అప్రూవల్ తీసుకో. తెలిసిన వాళ్ళు వాడకట్టోళ్ళను ఆ చిల్లలు ఉండి మనకు తెలుసు మీ వాడకట్టారు డెబ్బై మందికి వచ్చినారు రమ్మను. లేకపోతే ఈ నల్లాలు ఎత్తుకపోతారు, అదే ఎత్తుకపోతారు కాదా? ఇప్పుడు అటెండ్గా వీళ్ళు కాంట్రాక్టర్ వెళ్ళిపోతారు, ఏదో నాకు దగ్గర కాబట్టి ఉన్నారు, లేకపోతే ఇన్ని రోజులు కూడా ఉండరు వాళ్ళు. అటో ఇటో వాళ్ళు పాపం చేస్తున్నారు. ఇక్కడ ఇంట్లో చేసినట్టు చేస్తున్నారు. ఎందుకంటే ఇక protect and give the facilities. అందరు పేదవాళ్ళు. ఇక తర్వాత తర్వాత వాళ్ళు ట్యాక్సీ కడతారా కట్టరా చూద్దాం. ఫ్రీ కరెంట్ అయితే వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఫ్రీ కరెంట్ కూడా ఇచ్చాడు. ఎట్లయితే అట్లా కానీ ఇప్పుడైతే మనం చూసుకోవాలి కొన్ని రోజులు. ఈ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి సార్. ఒక చిన్న పిల్లగాని పెంచినట్టు ఇప్పుడు దీన్ని
ఇప్పుడు నువ్వు మళ్ళీ గెలుస్తావు పో, నీకు ఎందుకు బాధ? ఏ పార్టీలో నువ్వు మళ్ళీ గెలుస్తావు పో. నీది ఉన్నది బా బామ విప్లవ పార్టీ, విప్లవ పార్టీ నుంచి ఉన్నది నీది బా.
నేను నిలబడాలి కదా.
నేను కుళ్ళే చెప్తున్నా.
నీ నీళ్ళు ఎప్పుడు నువ్వేనా? ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ వారు. నువ్వు ఐదింటి నుంచి తొమ్మిది తొమ్మిది వరకు ఎటనవో ఇక మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది కావద్దు. నీళ్ళు విన్నారా? చాలా కష్టపడాలి. నువ్వు కష్టపడి నౌకరు తెచ్చుకున్నావు, మళ్ళీ కూడా ఇదే ఉంటుందా? బాగానా? కంగ్రాచులేషన్స్. బాగానా? చాలా సంతోషం, చాలా సంతోషం. చాలా కూతురు మీ వడకట్టలు చెప్పారు, ఇవాళ ఇళ్ళకి వస్తున్నారు సార్, ఇట్లా అయిపోయింది, ఇది అయిపోయింది. పూజ Jagityal పట్టణ పేద ప్రజల కోసం ఏదైతే నూకపల్లి మరియు నర్సింగాపూర్ శివార్లో ఇందిరమ్మ ఇళ్ల కాలనీ ఏర్పాటు చేయబడ్డది. అక్కడే మళ్ళీ కేసీఆర్ నగర్ కూడా నిర్మించబడ్డది.
ఈ రెండు చోట్ల కూడా ఎలాంటి వసతులు కూడా లేకుండే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ముప్పై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించి మరి కరెంటు కావచ్చు, నీళ్ళ వసతి కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు కూడా గత ప్రభుత్వం ఉన్న సందర్భంలో, అంతకుముందు నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు అప్పుడు ఇది గ్రామాలలో ఉన్నాయి కాబట్టి అప్పుడున్న పంచాయతీరాజ్ మినిస్టర్ దయాకర్రావు గారిని కలిసి దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఇండ్లకు సరిపోయేంత రోడ్లు వేయించినాం. ఇక మిగిలిన కొంత ఉన్నాయి, ఇంకా కొంత దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు సీసీ రోడ్లు వేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నీళ్ళ వసతి కోసం కూడా పదహారు లక్షల లీటర్ల ట్యాంకు చాలా పెద్ద ఎత్తున సరస్వతి టెంపుల్ దగ్గర గుట్టపైన కట్టించడం జరిగింది. ఇంటింటికి కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ చూస్తూ ఉంటే దాదాపు చాలామంది ఇవాళ గృహప్రవేశం చేసుకున్నారు. ఇవాళ గంగపుత్ర వాణినగర్ నుంచి గృహప్రవేశం చేసుకున్న వాళ్ళ కౌన్సిలర్ గారికి చెప్తే నేను పొద్దున్నే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి అతి త్వరలోనే చాలామంది కూడా వస్తారండి. ఎందుకంటే ఇది అతిపెద్ద డబుల్ బెడ్రూమ్ కాలనీ రాష్ట్రంలోనే, ఏ మున్సిపాలిటీ కూడా లేదు, ఒక హైదరాబాద్లో తప్పితే. ఈవెన్ పెద్ద పెద్ద వరంగల్ లాంటి పట్టణాలు కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఎక్కడ కూడా ఇన్ని ఇండ్లు కట్టలేదు. మంజూరు చాలా చోట్ల అయి ఉంటాయి. పదిహేను వందల ఇండ్లు అయితే దాదాపు ప్రతి నియోజకవర్గానికి వచ్చినాయి. ఎక్కడ కూడా ఐదారు వందల కంటే ఎక్కువ కూడా కట్టని పరిస్థితి. మన పక్క మున్సిపాలిటీలో పరిస్థితి కూడా మనకు తెలుసు. ఇక్కడ కట్టే సందర్భంలో మరి కట్టడమే కాదు, పేద ప్రజలు కాబట్టి మౌలిక వసతులు చాలా చేయాల్సి ఉంటుంది. మరి ఆ సందర్భంలో మరి డి గారు, మా ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టరు, మిగతా సిబ్బంది, అదేవిధంగా మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీరు అందరూ కూడా వచ్చారు. అంతకుముందు కూడా ఇది గ్రామాలలో ఉన్నప్పుడు కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఉపాధి హామీ ద్వారా చెట్లు కూడా పెట్టించడం జరిగిండే. ఆ చెట్లు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వస్తున్నారు. అదేవిధంగా ఈ ఇండ్లు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా కొంత సేఫ్టీ ఇవ్వాలి. చాలా కార్యక్రమాలు ఇంకా చేయాల్సింది ఉంది. ఇది ఒక రోజుతో పోయేది కాదు. దాదాపు ఇరవై వేల మందికి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాలంటే చాలా పెద్ద విషయం. చిన్న చిన్న కాలనీలు ఇరవై ముప్పై ఇండ్లు కడితేనే ఎన్నో సమస్యలు ఉండిపోతూ ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ ఐదు వేల ఇండ్లు అవుతున్నాయి. నాలుగు వేల ఐదు వందల ఇండ్లు డబల్ బెడ్రూమ్లు, పాతవి ఒక ఐదు వందలు ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. ఇక వాటి పరిస్థితి అంతా కూడా అధికారులు చూస్తారు. నేను కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా అన్ని విధాల సహాయం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక Jagtial మున్సిపాలిటీకి బాధ్యత ఎక్కువైపోయింది. వేల ఎనిమిదిలో ఏడులోనో అక్కడ శిలాపాలకాలు వేసి ఇందిరమ్మ కాలనీ అని, అప్పటి నుంచి ఇది ఇక్కడ ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు నూకపల్లి వాళ్ళు చూసేది లేదు, నర్సింగాపూర్ వాళ్ళు చూసేది లేదు, Jagtial వాళ్ళు చూసేది లేదు. ఇది ఎవరిది కాదన్నట్టు ఉండింది. మొన్న ముఖ్యమంత్రి గారి ప్రత్యేకంగా కలిసి క్యాబినెట్లో ఆమోదం తీసుకొని ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి సంబంధించిన వివిధ సర్వే నెంబర్లు ఇదివరకే మీడియాకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నూకపల్లి మరియు నర్సింగాపూర్ శివారు కూడా వస్తుంది. రెండు కూడా Jagityal పట్టణంలో మనం మెర్జ్ చేసినాం. బాజాబ్తా గవర్నర్ ఆమోదం అయింది, గెజెట్ కూడా వచ్చేసింది మన ఏప్రిల్ పదిహేను నాడు. సో ఇప్పుడు మన మున్సిపాలిటీకి చాలా పెద్ద బాధ్యత, ఒక ఛాలెంజ్. దీన్ని చూడడం అనేది మామూలు విషయం కాదు. మరి దీనికోసం ప్రత్యేకంగా సిబ్బందిని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. నేను గౌరవ కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా. మున్సిపల్ కమిషనర్ గారు, మిగతా అధికారులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే అట్లీస్ట్ ఒక ఏడాది రెండేళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే తప్ప ఇది పూర్తి స్థాయిలో డెవలప్ కాదు. టిఆర్ నగర్ కూడా అంతకుముందు అదే పరిస్థితి ఉండే గ్రామం ఉంటే దాన్ని నేను పట్టణంలో మెర్జ్ చేసిన తర్వాత చాలా రోడ్లు అయినాయి, అక్కడ కొన్ని వసతులు కూడా ఏర్పాటు చేసినాం. అట్లనే ఇది ఇప్పుడే అర్జెంటుగా మెర్జ్ పట్టణంలో కలపడం జరిగింది. కలిపినాం కాబట్టి మరి ఇవాళ నా వెంట డిఈ గారు, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్, ఎన్విరాన్మెంటల్ వారు అందరూ కూడా ఉన్నారు. వాటర్ వర్క్స్ సంబంధించిన వాళ్ళు. మరి ఇక్కడ పేదవాళ్ళు ఉంటారు, నిరంతరం నీళ్ళు అందే విధంగా, కరెంట్ వచ్చే విధంగా, దాంతోపాటు ఇక్కడ పరిశుభ్రత కూడా చూడాలి. ఇక్కడ ఇప్పటికే ఇండ్లు ఉంటున్నారు, కొందరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొందరు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళకు గ్రేవ్ యార్డ్స్ కావచ్చు, గుడి, బడి, దవాఖానా, స్కూలు అన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైకుంఠ ధామాలు, కబ్రస్థాను, సిమెంటరీ అవి కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. ఒకటొకటిగా చేసుకుంటూ పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు సహకరిస్తున్న మా ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు, అధికార యంత్రాంగం, మేము ఎంత రాజకీయ నాయకులున్నా అధికార యంత్రాంగంతో పనులు జరుగుతాయి. అల్టిమేట్గా చేసేది మా అధికారులే. అధికారులు కూడా ఈ పేద ప్రజల పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ Jagityal పట్టణాన్ని కూడా మంచిగా ఉంచాలి. అట్లనే ఈ నియోజకవర్గం అంతా కూడా నాకు ఉంటుంది. ఇది ప్ర ఇది అతిపెద్దది కాబట్టి ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే వేరే వాళ్ళు విని ఎంతకు డబుల్ బెడ్రూమ్ అంటుంటే వేరే వాళ్ళు పట్టించుకున్నారు కాదు. Jagityal పట్టణంలో కూడా చాలా విషయాలలో మనం చేసినాం. కొద్ది సమయంలో యావర్ రోడ్డు కూడా పెద్ద ఎత్తున చేసినాం. ఇంకా ప్రతి వార్డుకు సంబంధించి ఎనిమిది పది మంది వచ్చిండ్రు. మినిమం నలభై, ముప్పై ఐదు, నలభై, యాభై నుంచి నూట యాభై మంది వరకు ఇండ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇండ్లలో లేక గాలికి కిటికీలు అటు ఇటు కొట్టుకొని పోతున్నాయి. సో వసతులు వచ్చినాయి కాబట్టి మినిమం వసతులు, ఎందుకంటే పేదవాళ్ళకు సంబంధించినవి చిన్న చిన్న ఒక్కొక్క అరల కిరాయికి ఉన్న వాళ్ళు. ఇవాళ డబల్ బెడ్రూమ్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఉండాలి, శుభ్రం చేసుకోవాలి, తలుపులు కిటికీలు పెట్టుకోవాలి, వాళ్ళు ఉండాలి, తాళాలు వేసుకోవాలి. లేకపోతే గాలి కొట్టుకొని అక్కడ ఇక్కడ తిరుగుతూ అంత మంచి బైసన్ బోర్డుతో కిటికీలు చేసింది. అది వాటర్ ప్రూఫ్, హీట్ ప్రూఫ్. అది బోల్ట్ పెట్టుకోకపోతే కొట్టుకొని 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 ఏదైనా ఇరిగిపోతుంది. మన ఇంటి తర్వాత అయినా ఇరిగిపోతుంది, టేక్ కట్టేటప్పుడు చేసినా కానీ ఇరిగిపోతుంది గాలి కొట్టుకొని కూడా. కాబట్టి ఇది ప్రత్యేకంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఉండకపోతే పందికొక్కులు కూడా వస్తాయి.
మన శానిటేషన్ దెబ్బతింటుంది, పైపులు ఖరాబ్ అవుతాయి. సో అందరూ ఉండి నిరంతరం శుభ్రంగా ఉంచాలి. మున్సిపాలిటీ చేసే పని మున్సిపాలిటీ చేస్తుంది, ప్రజలు కూడా దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ కొన్ని చెత్త కుండీలు కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయాల్సింది కూడా కోరుతా ఉన్నా డి గారు. ఇవన్నీ కూడా ఎస్టిమేట్ వేసి ఒక టెండర్ పిలవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఈ సందర్భంలో మళ్ళీ అధికారులను కోరుతా ఉన్నా, మీ సహకారం ఉంటేనే ఇక్కడ పేద ప్రజలకు అన్ని వసతులు అందుతాయి. అవన్నీ కూడా చూడాల్సిందిగా అధికారులందరినీ కోరుతా ఉన్నా. Thank you.